హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరో ఈ ఈ సంవత్సరం అయితే మా ఎస్ఎస్ ఫ్యాషన్లో luckydraw అయితే నిర్వహిస్తున్నామండి. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ luckydraw అయితే నిర్వహిస్తున్నామండి. ఈ డ్రా తీసే ఇరవై జనవరి ఇరవై ఆరున అయితే luckydraw తీస్తామండి. ఈ డ్రా మా షాపులో ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ అయితే ఇస్తున్నామండి. ఆ కూపన్పై అడ్రస్సు, పేరు అన్నీ రాసి ఈ బాక్సులో వేస్తే ఈ బాక్సులో ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరున అయితే పెద్దల సమక్షంలో అయితే లాటరీ తీస్తామండి. ఆ రోజున ఎవరికి వచ్చిన ప్రైజులు అయితే వాళ్ళకి ఇస్తామండి. మొత్తం ఐదు ప్రైజులు అయితే పెట్టామండి. మొదటి ప్రైజ్ అయితే గ్రైండర్ అండి, రెండో ప్రైజ్ అయితే మిక్సీ, మూడో ప్రైజ్ అయితే స్మార్ట్ వాచ్ అండి, నాలుగు ఐదు ప్రైజులు అయితే పట్టు చీరలండి. ఈ విధంగా అయితే పెట్టాము. ఇంకా ప్రైజులు పెంచే అవకాశం అయితే ఉందండి. ఇంకా ఇంకొక ఐదు అయితే పెంచుతామండి. అది సర్ప్రైజ్ కింద ఇస్తామండి ఐదు ప్రైజులు కూడా. తర్వాత ఈ బాక్స్ అయితే నేను దానికోసం అయితే నేను సొంతంగా అయితే తయారు చేస్తానండి బాక్స్. లాటరీ మొత్తం కూపన్స్ అయితే ఇందులో వేయడానికి గ్లాసు కట్ట అంతా తెచ్చి ప్లై తెచ్చి ఈ విధంగా అయితే చేయడం జరిగిందండి. ఇది శివాలయం వీధిలో ఉంటుందండి, కృష్ణంపాలెం, దేవరపల్లి మండలం అండి. మా షాపు ss fashion అండి. మీరందరూ కూడా వచ్చి లాటరీలో luckydraw లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా దగ్గర అయితే అన్నీ అందుబాటులో ఉన్నాయండి. పెద్ద పిల్లలకి పెద్దలకి అన్ని అందరికీ కూడా అన్ని రకాల వస్త్రాలు అయితే అందుబాటులో ఉన్నాయండి. అందుబాటు ధరలో అయితే ఉంచుతామండి మేము. మా దగ్గర అయితే బ్రాండెడ్, నాన్ బ్రాండ్, బ్రాండ్ అన్నీ ఉంటాయండి మా దగ్గర. క్వాలిటీ మా ప్రత్యేకత అండి. మీకు ఒకసారి వచ్చి నచ్చితే అయితే తీసుకోండి. డబ్బులు అయితే ఊరికే రావండి ఎవరికైనా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని రకాల వస్తు వస్త్రాలు కూడా అయితే మా దగ్గర ఉన్నాయండి. బట్టలు మీకు కార్గో జీన్స్తో సహా అన్నీ ఉన్నాయండి మా దగ్గర. కార్గో జీన్స్ కూడా ఉన్నాయి, అది తక్కువ రేటులో ఉన్నాయండి మా దగ్గర, బడ్జెట్ తక్కువ. చీరలు అయితే మా ప్రత్యేకత అండి. చీరలు అయితే నాణ్యమైన చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, జరీ చీరలు, తర్వాత కాటన్ చీరలు మొదలగు అన్ని రకాల చీరలు అయితే మా దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయండి. మీరు అందరూ ఒకసారి వచ్చి మా షాప్ని విజిట్ చేసి ఈ luckydrawలో పాల్గొని మరి విజయ డ్రాలో విజేత కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ బాక్స్ చూసారు, నేను ఒక రోజులో ఈ బాక్స్ అయితే రెడీ చేశానండి. ఈ బాక్స్కి ఒక ఒక సైడ్ అయితే అద్దం బిగించాను, అందులో కూపన్స్ బయటికి కనపడేలాగా. మన షాపులో అయితే మీకు ఈ నెల పది పదో తారీఖు నుంచి అయితే అందుబాటులో ఉంటుందండి. డిసెంబర్ పది నుంచి జనవరి ఇరవై ఆరు వరకు ఈ luckydraw అయితే నిర్వహిస్తున్నామండి.
ఈ సంవత్సరం అయితే ఇది క్లిక్ అయితే వచ్చే సంవత్సరం పెద్ద పెద్ద ప్రైజులు పెట్టాలనే ఉద్దేశం అయితే మాకు ఉందండి. ఈ సంవత్సరం ఇలా ట్రైల్ వేస్తున్నామండి. ఇదైతే మాకు క్లిక్ అయితే మాత్రం వచ్చే సంవత్సరం అయితే పెద్ద పెద్ద ప్రైజులు అయితే పెట్టే అవకాశం అయితే మాకు ఉందండి. మీరందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు చేరవేయండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మరొకసారి మా అడ్రస్ కృష్ణంపాలెం అండి, శివాలయం వీధి, దేవరపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. వేరే షాపుల్లోనూ మా షాపులో కంపేర్ చేయండి, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. ముందు అయితే మాకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, ముందుగా వచ్చి చూడండి ఒకసారి.